Hi dear parents and students, welcome back to my channel. EAPCET మరి సర్టిఫికేట్ verification ఉందమ్మా. మరి ఫస్ట్ తారీఖు నుంచి మనకి ఈరోజు ఫస్ట్ తారీఖు అయితే ఈరోజు, మరి ఈ రోజు నుంచి 8వ తారీఖు జరుగుతుంది. మరి సర్టిఫికేట్ verificationకి మనము ఏమేమి తీసుకెళ్ళాలో ఒకసారి చూద్దాం. మరి ఆల్రెడీ మనం చెప్పాము ఈ సర్టిఫికేట్ verificationకి ఏమేమి తీసుకోవాలి. ఏ సర్టిఫికేట్ లేకపోయినా మిమ్మల్ని తిప్పి పంపడం ఖాయము. నువ్వు ఏడ్చినా మొత్తుకున్నా అక్కడ ప్రయోజనం లేదు. లాస్ట్ ఇయర్ నేను దగ్గరుండి చూసా, పిల్లలు చాలామంది అమ్మాయిలు అయితే ఇంకా ఘోరంగా ఏడుస్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ సర్టిఫికేట్ లేకుండా వాళ్ళు తిప్పి పంపుతున్నారు. తిప్పి పంపి మళ్ళీ మీరు రెండో రోజు మళ్ళీ స్లాట్ పెట్టుకుని రమ్మని చెప్తున్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా సర్టిఫికెట్స్ అయితే తీసుకువెళ్ళాలి. ఎటువంటి పరిస్థితుల్లో ఏ సర్టిఫికెట్ కూడా మిస్ అవ్వటానికి వీలు లేదు. మరి సర్టిఫికెట్స్కి సంబంధించింది వీళ్ళు ఏం చేశారు, ఆల్ ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ తీసుకువెళ్ళాలమ్మా. కొంతమంది స్టూడెంట్స్ కామెంట్ చేస్తున్నారు, సార్ 10th class మస్టా, 10th class certificate లేకుండా వీళ్ళు ఏం చేస్తావమ్మా? కొంతమంది స్టూడెంట్స్ అసలు తెలుసో తెలియక అడుగుతున్నారు, నాకు తెలియదు. కానీ 10th class certificate కూడా తీసుకువెళ్ళాలంటే మరి తీసుకువెళ్ళాలి. మీకు సీటు కావాలంటే తీసుకువెళ్ళండి, లేకపోతే లేదు, మీ ఇష్టం అది. ఎందుకంటే కొంతమంది తెలుస్తూ తెలుగు మరి కామెంట్లు కూడా పెడుతున్నారు. సర్టిఫికెట్స్ అంటే అన్నీ తీసుకువెళ్ళాలి. Certificates to be produced at the time of verification. verificationకి అన్ని సర్టిఫికెట్స్ తీసుకుని వెళ్ళాలి, ఒరిజినల్ సర్టిఫికెట్ తీసుకెళ్ళాలి. తర్వాత 2 sets of xerox copies. కాకపోతే వీడు 2 అన్నాడు, 2 కాకపోతే మూడు సెట్లు తీసుకెళ్ళాలంటే ఇబ్బంది ఏముంది, మనకు వచ్చిన నష్టమే. మా అయితే ఒక 20 రూపాయలు ఖర్చు అయిద్దమ్మ దానికి. ఒక 10 సపోజ్ ఒక్కొక్కటి 2 రూపాయలు అనుకో, 2 రూపాయలు జిరాక్స్ కాపీ అనుకో, 10 కాపీలు కదా, 10 రోజులు 20 రూపాయలు ఖర్చు అయ్యిద్ది. అంతకు మించి ఏం కాదు. మీరు 2 కాకపోతే ఇక్కడ వీళ్ళు 2 కాకపోతే 4 తీసుకెళ్ళండి, మీకు అభ్యంతరం ఏం లేదు. మీరు కాలేజీలో జాయిన్ అయినప్పుడు మళ్ళీ వాళ్ళకు ఇవ్వాల్సి వస్తుంది. అవసరమైతే 2 3 ఒక 4-5 సెట్లు తీసుకుని పెట్టుకోండి. వీటిల్లో మనకు 5 సెట్లు తీసినా మ్యాక్సిమం 100 రూపీస్ కంటే ఎక్కువ కావు, అది గుర్తుపెట్టుకోండి. మరి ర్యాంక్ కార్డు తీసుకువెళ్ళండి ప్రతి ఒక్కడు, hall ticket, Aadhaar card, SSC card, intermediate certificate compulsory తీసుకువెళ్ళాలి. ఈ స్టడీ సర్టిఫికెట్లు అయితే కంపల్సరీగా ఉండాలి. స్టడీ సర్టిఫికెట్స్ కంపల్సరీ. ఈ ఇంటర్మీడియట్ సర్టిఫికెట్ మీకు లాంగ్ మెమో ఇప్పుడు రాలేదు కాబట్టి షార్ట్ మెమోలో మీరు ప్రిన్సిపాల్ సైన్ చేసుకుని మీరు తీసుకువెళ్ళండి, లేకపోతే they won't accept. Study certificate అన్నీ మరి 6th నుంచి 12వ తరగతి దాకా ఉన్న స్టడీ సర్టిఫికెట్స్ అన్నీ తీసుకువెళ్ళండి. ఇక్కడ మించి మెన్షన్ చేశాడు కదా, 6th TC compulsory, income certificate compulsory, SC ST students కానీ ఈడబ్ల్యూఎస్, మరి క్యాస్ట్ అనేది కంపల్సరీ. ఇక్కడ వరకు కంపల్సరీ. ఇది నాన్ లోకల్ అమ్మ, ఇది నాన్ లోకల్ స్టూడెంట్స్కి కావాల్సి వస్తుంది. ఇది స్టూడెంట్స్ మరి ప్రతి ఒక్కరు కూడా ఏ సర్టిఫికెట్స్ తీసుకు వెళ్ళకుండా వెళ్ళమాకండి. ప్రతి ఒక్కడు మరి సర్టిఫికేట్ verificationకి వెళ్ళేటప్పుడు ఈ విధంగా వెళ్ళాలి. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆన్ టైంకి వెళ్ళండి, గుర్తుపెట్టుకోండి. ఆన్ టైంకి వెళ్ళండి. సపోజు 10:30 అన్నారు అనుకోండి, మీరు 10 గంటలకే వెళ్ళి అక్కడ కూర్చోండి. మళ్ళీ అక్కడ 10:30 కంటే మిమ్మల్ని అలో చేయరు లోపలికి. లోపలికి అలో చేసే పరిస్థితి లేదు. ప్రతి ఒక్కళ్ళు ఆన్ టైంకి వెళ్ళటానికి ట్రై చేయండి. All the best student. ప్రతి ఒక్కళ్ళు సర్టిఫికేట్ verification అయిన తర్వాత మీకు ఒక ఆర్ఓసి ఇస్తారు, రిజిస్టర్ ఆఫ్ సర్టిఫికేట్స్ అని స్టాంప్ వేసేస్తారు. ఈ ఆర్ఓసి ఇస్తేనే మీకు కౌన్సిలింగ్ అటెండ్ అవుతారమ్మా, వెబ్ కౌన్సిలింగ్ అటెండ్ చేస్తారు, లేకపోతే లేదు. ఫైనల్గా ఆర్ఓసి ఇచ్చారా లేదా అనేది చూసుకొని ఒకసారి. All the best and thank you.